నేను ఇదివరకు ఒక వీడియో చేశా. బ్యాంకు లాకర్స్లో మీరు డబ్బు కానీ, ఆభరణాలు కానీ, బంగారు కానీ, వెండి కానీ, ఏ ఆభరణాలు ఏ వస్తువులు పెట్టినా కూడా, డాక్యుమెంట్స్ కూడా పెట్టినా కూడా అవి గిన పోయినప్పుడు మీకు మీరు పెట్టినటువంటి డబ్బు ఏమన్నా రిటర్న్ వస్తుందా అంటే ఏం వస్తుంది అనేది ఇప్పుడు ఇప్పుడు సేమ్ అదే ఇన్సిడెంట్ మా ముంబైలో ముంబైలో కెనరాబ్యాంక్//Canara Bank పాలీ హిల్ బ్రాంచ్లో ఇట్లనే ఒక యోజన అనే ఆమె వాళ్ళ ఆయన ఇద్దరు కలిసి లాకర్లో బంగారు ఆభరణాలు పెట్టారనమాట. అవి worth of rupees eight lakhs eighty one lakhs eight lakhs eighty one thousand ఆభరణాలు. ఇవి పెడితే కొద్ది రోజులు అయిపోయినాక వాళ్ళు వెళ్ళి చూశారు. చూస్తే దాంట్లో ఏమీ లేవన్నమాట ఆభరణాలు. అయితే ఇప్పుడేమంటే వాళ్ళు వాళ్ళు ఈమె చెప్పేది ఏమంటే కీని ఇంకో కీ ఓపెన్ చేశారు అనేది వాళ్ళు చెప్పేది. అంటే వీళ్ళ కీని తయారు చేయించి ఎవరో ఓపెన్ చేసేసి ఆభరణాలన్నీ తీసేశారని వాళ్ళు పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చారు. పోలీస్ కంప్లైంట్ ఇస్తే దాంట్లో ఇక పోలీస్ కంప్లైంట్ అది తర్వాత చెప్తాను. ఇప్పుడు ఈ ఆభరణాలు అంటే ఇప్పుడు ఉదాహరణకు మీరు ఎంతన్నా పెట్టుకోండి, అది కాదు. మీరు ఇక్కడ పాయింట్ ఏమంటే మీరు రెంట్ ఎంత కట్టారు కట్టారు లాకర్కు రెంటు. ఉదాహరణకు వాళ్ళు eight point eight one lakhs ఆభరణాలు అంటే పెద్ద సైజు ఏదైనా పెట్టుకున్నారనుకోండి లాకరు, దానికి రెంట్ ఒక ఉదాహరణకు పదివేలు అనుకోండి, పదివేలు కట్టు కడుతున్నారు రెంట్ అనుకోండి. దానిపైన హండ్రెడ్ టైమ్స్ ఇవ్వాలని ఆర్బీఐ చెప్పింది. అంటే ఇప్పుడు రెంటు పదివేలు అయితే హండ్రెడ్ టైమ్స్ అయితే పది లక్షలు. అదే రెంట్ ఐదు వేలు అనుకోండి, హండ్రెడ్ టైమ్స్ ఐదు లక్షలు, ఇవి మాత్రమే వస్తుంది. సో ఇట్లాంటప్పుడు ఆమె పోలీస్ స్టేషన్లో కూడా కేసు వేసింది. పోలీస్ స్టేషన్లో కేసు వేస్తే ఆమె అది ఎంక్వైరీ కండక్ట్ చేశారు. ఎంక్వైరీ కండక్ట్ చేస్తే ఇప్పుడు దీంట్లో ఏమి థెఫ్ట్ కింద ఎంక్వైరీ కండక్ట్ చేస్తారు. థెఫ్ట్ కింద ఎంక్వైరీ కండక్ట్ చేసినప్పుడు ఏమైంది, ఓన్లీ ఎంత మూడేళ్ళ వరకు పనిష్మెంట్ పడుతుంది, అంత తప్ప ఏం లేదు ఐపీసీలో. అయితే ఇప్పుడు ఇప్పుడు ఏదైనా కూడా పనిష్మెంట్స్ అవే ఉన్నాయి, ఏం పెద్దగా ఏం మార్చలేదు. కాబట్టి ఈ లాకర్స్లో పెట్టేటప్పుడు ఒకటి. రెండో విషయం ఏమంటే సపోజ్ లాకర్లో మీరు పెట్టినవన్నీ ఇన్వెంటరీ చేయించి బ్యాంకు వాళ్ళ చేత పెట్టి వాళ్ళతో ఇన్వెంటరీ చేయించి ఏమండి అలా మీరు ఇది బ్యాంకు వాళ్ళతో స్టాంప్ వేయించి ఆ ఇన్వెంటరీ పైన స్టాంప్ వేయించి తీసుకున్నప్పుడు అవి మీకు ఏ విధమైన ఇబ్బంది ఉండదు. మళ్ళీ మీరు ఎప్పుడు పోయినా కూడా అవి ఖచ్చితంగా బ్యాంకు రెస్పాన్సిబిలిటీ అయ్యి వాటిపైన సొమ్ము పే చేస్తుంది. అదేది వర్త్ ఎంత ఉందో అవి క్యాల్కులేషన్ చేసి చేస్తారంట. అట్లాంటి పరిస్థితుల్లో సపోజ్ బ్యాంకు ఇవ్వలేదు, బ్యాంకు ఇవ్వలేకుంటే ఏమవుతుంది, ఆటోమేటిక్గా కోర్టుకు వెళ్ళి మనము This is the inventory that I was kept in the locker, these are the ornaments, this is the worth, this is the list అని చెప్పి కోర్టుకి వేస్తే కోర్టు నుంచి కూడా మీరు కరెక్ట్గా సపోజ్ కోటి రూపాయల ఆభరణాలు పెట్టింటే ఆ కోటి రూపాయల ఆభరణాలు ఖచ్చితంగా వస్తాయి, అట్లా కట్టేస్తుంది. లేదు మీ దగ్గర ఏవి ఇన్వెంటరీ లేదు అనుకుంటే కానీ కేవలం మీకు రెంట్, మీరు లాకర్కు రెంట్ ఎంత కడుతున్నారు, ఎంత కడుతున్నారు, ఉదాహరణకు రెండు వేలు కడుతున్నాను, రెండు వేలు ఇంటూ హండ్రెడ్ టైమ్స్ అంటే టోటల్ టూ ల్యాక్స్, అంతకన్నా ఎక్కువ రాదు.